హనుమాన్ జయంతి సందర్భంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. తెల్లవారుజాము నుండే ఆలయం భక్తులతో కిటకిటలాడా మొక్కులు చెల్లించుకుంటూ భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. గుమ్మడిదల మండలం అన్నారం గ్రామంలో నూతనంగా నిర్మించనున్న శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలను ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ఉదయం నుండి సుందరకాండ పఠనం, హారతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నామస్మరణతో అన్నారం గ్రామంలో మారు మోగింది. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాటు చేసింది. మహా అన్నదాన కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు పలువురు పాల్గొన్నారు.
परिवार तेरा है बजरंगी, संभालो परिवार तेरा है, मंगलवार तेरा है। सबके मन में खुशियाँ छाए, सबके मन में खुशियाँ छाए, दीप जला कर दिवाली मनाए, दीप जला कर दिवाली मनाए। फूल मेरे मन का खिला, फूल मेरे मन का खिला, चैन मेरे दिल को मिला, फूल मेरे मन का खिला।
खुशी में हम लोग कहते हैं कि मंगलवार तेरा है।